హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రావణమాసం స్పెషల్ శనగల ప్రసాదం. ఈ శనగల ప్రసాదం కోసం ముందుగా ఒక కప్పు దాకా శనగల్ని నైట్ అవుట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఇన్ కేస్ మీకు అర్జెంటుగా అవసరం ఉంటే వేడి వాటర్లో వేసేసి కూడా నానబెట్టుకోవచ్చు ఒక 4 అవర్స్ ముందు. సో ఇలా నీట్గా కడిగేసుకొని నానబెట్టిన శనగల్ని ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ శనగలన్నీ వేసేసి దానికి ఈక్వల్ క్వాంటిటీలో అంటే ఒక కప్పు శనగలకి 2 కప్పుల వాటర్ వేసేసి రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఒకసారి కలిపేసి కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో 1.5 స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు half spoon oil, half spoon నెయ్యి కూడా వేసుకోవచ్చు. సో ఇది ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 స్పూన్ దాకా శనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, ఆవాలు, 4-5 ఎండుమిరపకాయలు, 4-5 పచ్చిమిర్చి, వీటన్నిటిని కొంచెం ఆయిల్లో దోరగా వేయించుకోవాలి. శనగపప్పు కలర్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న శనగల్ని ఇందులో వేసేసి ఒక 5 మినిట్స్ పాటు ఆయిల్లో ఉడికించుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, అలాగే చిటికెడు పసుపు వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. పసుపు వేసిన తర్వాత 2 నిమిషాలు కలిపేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఇందులో సన్నగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని ఇందులో వేసేసుకోవాలి. కొబ్బరి క్వాంటిటీ వచ్చేసి ఒక 20 గ్రామ్స్ ఉంటుంది. మీరు పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, అలాగే ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, రెండిట్లో ఏది వేసినా టేస్ట్ బాగుంటుంది. ఇది ఇలా కలిపేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. శ్రావణ మాసం స్పెషల్ శనగల ప్రసాదం రెడీ. ఇప్పుడు మరొక ప్రసాదం వచ్చేసి కొబ్బరి అన్నము. ఈ కొబ్బరి అన్నం కోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ దాకా మినప్పప్పు, 1 స్పూన్ పల్లీలు, 1 స్పూన్ దాకా శనగపప్పు, అలాగే 4-5 ఎండుమిరపకాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఈ శనగపప్పు అనేది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే 4-5 పచ్చిమిర్చిని కూడా వేయించుకొని ముందుగానే సన్నగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని తీసుకోవాలి. కొబ్బరిని పచ్చిదైనా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, కానీ పచ్చిదైతేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇందులో ఇలా కలిపేసుకోవాలి. ఈ పచ్చి వాసన పోయేంత వరకు కాకుండా జస్ట్ ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక కప్పు దాకా రైస్ని ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ కొబ్బరన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా చాలా ఇష్టంగా టెంపుల్లో ప్రసాదంగా పెడుతూ ఉంటారు. సో ఇప్పుడు ఇలా అన్నం పూర్తిగా కలిపేసుకొని కొంచెం అన్నం వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసేసి ఒక్కసారి కలిపేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.